పూలతో డెకరేషన్ చేస్తే చైర్లు వేసేసి చేస్తాం.
పూలతో డెకరేషన్ చేస్తాం.
అవును,
అటు ఇటు టెంట్లు వేసేసి చైర్లు వేసి బ్యాక్ డ్రాప్ బ్యాన్
మనం మనం ఉంది. పైకి కూడా వాళ్ళు ఇస్తారు, అంతా వాళ్ళు.
ఒక రాడ్ ఉంది.
ఇక్కడ సైడ్ పెట్టండి, ఇక్కడ పెట్టేసింది. ఇప్పుడు సీటింగ్ అరేంజ్మెంట్ ఎక్కడ పెడుతున్నారు?
అక్కడ రెండు పెండల్స్ వేస్తారు. అక్కడ ఇంట్లో ఇక్కడ
డాన్స్ కావాలి.
సరిపోతుంది.
చాలా అంతే.
ఫ్లవర్ ఫ్లవర్ డెకరేషన్ చేస్తే ఫ్లవర్ డెకరేషన్ చేసి.
డిజైన్ కూడా యూనిఫామ్, కలర్ కూడా మొత్తం యూనిఫామ్.
అంతే. Okay sir, thank you. పెట్టండి పెట్టండి పెట్టండి.
అంటే ఫ్లవర్
ఇటు సైడ్ ఫేసింగ్ డయాస్ పెట్టేసేయండి.
గ్రీన్ ఉంటుంది కదా.
ఇక్కడ డయాస్ పెట్టేసేసి ఇటు సైడ్ ఫేసింగ్ పెట్టండి, ఇక్కడంతా సీటింగ్ పెట్టేయండి.
అంతే అంతే అట్లా చేస్తాం.
ఎక్కువసేపు ఏం లేదు, టెన్ మినిట్స్ programme.
టెన్ మినిట్స్ అంతే సార్. ఒక మైక్ ఉంటుంది.
మైక్ పెట్టేసేసి అది ఆ జై జయ తెలంగాణ పాట అది దాంట్లో ఉంటుంది కదా.
పెట్టిన గ్రూప్లో వచ్చింది సార్.
ఆ పాట పెట్టేసేసేయండి. ఆ పాట పెట్టేసి వీళ్ళు కళాజాతర వాళ్ళకి పొలిటికల్ కాకుండా నార్మల్ ఏదైనా తెలంగాణ పాట ఏదో ఒకటి పాడేయండి.
చెప్పిన
ఇక్కడ దీంతో.
ఇంత తక్కువ టైంలో కట్టలేదు, కరెక్ట్గా కట్టలేదు.